హాయ్ అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేమందరం బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మరి మరీ కోరుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటికి మ్యారేజ్ ఉంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మా ఫ్యామిలీ మొత్తం ఈసారి కలిసాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా వీడియోలు చాలా వస్తాయండి, వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేమందరం కలిస్తే ఎలా సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటాము, ఎలా ఎంజాయ్ చేస్తాము అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను.
మా అమ్మ మాట ఇది.
వీడియో రికార్డింగ్ పెట్టినా.
నేను కనిపిస్తలేదు నేను కనిపించలేదా?
అదే జరుగుతుంటది అట్ట.
నేను కనిపించలేదా?
నువ్వు వద్దులే నాయన.
అదే జరుగుతుంటదా?
నువ్వు కనిపించడమే బెటర్. ఆల్రెడీ సగం కనిపిస్తున్నావు.
అదే రికార్డ్ అవుతుంది.
అవును, రొటేట్ అయ్యేది.
రొటేట్ కాదు, రికార్డ్ అవుతుంది.
సుబ్బారావు లేడా?
సుబ్బారావు
సుబ్బారావు ఉండకుండా.
రే చిడు పడుతుంది అది.
వదిన, నీ పేరు పేరు మూడు అంటే నాకు
ఎక్కువ నా మా- రే కాదు రే, వెనకాల ఉందిరా.
కావాలని భయపెట్టించు.
రే, కాదు, అది వెనకాల ఉంది.
Hi guys, welcome to my channel.
Content ఎంత బాగా
కాదు, నేను చెప్పినట్టు చెప్పండి.
మా పర్ఫార్మెన్స్ కనుక
మా పర్ఫార్మెన్స్ కి అందరూ నచ్చింది కదా like share and subscribe to our channel.
మారిపోయిందిరా.
కాదు లారా, పరుపుల మీద ఎత్తుకెళ్ళండి ఇది.
నిన్ను తీసి అంటే గాలి వచ్చింది మీ ఇంట్లో.
ఒక మూడు వందల యాభై
మీ ఇంట్లో గాలి పోయేది. ఏడకాడ మేము తీసుకు ఏడకాడ మేము తీసుకున్నాం.
ఎప్పుడు ఏది కొందామా అని ఉంటది రెడీగా.
డ్రెస్ వేసుకొని వెళ్ళిపోవచ్చు రేపు.
మార్నింగ్ డ్రెస్ వేసుకునే కదా వదినా?
నువ్వు తప్పకుండా
నిన్ను ఆరు గంటలకు రమ్మన్నా.
అవును మనం డెకరేషన్ చేయాలి.
ఏం చేస్తావు?
తీసుకున్నాము.
ఆ?
ఆ, హల్దీకి చీర కట్టుకున్నాం.
గంధం నలిపి చీర కట్టు.
ఏం తెలియదు.
ఆ డ్రెస్సులే మళ్ళీ మార్చుకొని
మార్చుకొని మళ్ళీ వేసుకో తడిచిపోతాయి కదా ఈ డ్రెస్సెస్.
డ్రెస్ చేంజ్ చేసుకుని పోవచ్చు కావాలంటే మళ్ళీ. అన్ని ఇక్కడనే కదా.
లోపల డ్రెస్ వస్తాయి కదా.
మేకప్
అంతా కళ్యాణ గబక్కన ఇక్కడే కదా కళ్యాణ మండపం
అవును.
రేపు ఇప్పుడు నగలు వేసుకొని నడుచుకుంటే ఎట్లా పోతాము?
నగలేం వేసుకోవాలి సరే.
నగలు వేసుకోకుండా ఎట్లా
అక్కడ పోయి
ఏం అవసరం లేదు నా మాట
నడుచుకొని ఎందుకు పోతామ్మా?
ఆ.
మో
ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి
కార్లో కదా పోతారా?
ఆహా, పెళ్ళి కళ్యాణ
ఇక్కడ నుంచి అత్తమ్మ మేము రిసెప్షన్ మళ్ళీ
పోయేది. అమ్మాయితో కదా పోతాము.
అప్పుడు కాదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి కదా రెడీ అయిపోతాము.
పిల్లలందరం బాగుద్దా? వెళ్ళేటప్పుడు చీర కడతాం కదా, ఆ అమ్మాయితో పాటు వెళ్ళిపోతాము.
ఈడ ఆటో పిల్ల-
భయం ఏం అవసరం లేదు.
నేనేం
భయం కాదు.
అంటే కాదమ్మయ్యా, అందరూ చూస్తా ఉంటారు బిడ్డలంతా ఆ?
మో, నగలు ఏం వద్దు నా మాట విను.
ఒరేయ్, నగలు తెచ్చుకునేది నగలు ఎందుకు తెచ్చుకునేది?
ఈ పిల్ల ఏంది ఈ పిల్ల? నువ్వు రాదులే ఎక్కడ ఇక్కడి నుంచి ఆడికే.
సరేలేమ్మా, వెళ్తాంలే.
మో, రిస్క్ నా మాట వినండి.
ఒరేయ్, ఆడ ఆ బంగారం ఒరేయ్, నన్ను అడిగితే నగలు నేను తీసి ఇచ్చేస్తాను.
కాదు సుబ్బారావా ఒక ఆటో మాట్లాడు మనకు.
మేము మాట్లాడి వస్తాం
మాకు ఫోన్ నెంబర్ ఇచ్చి.
ఎందుకు బావ వస్తుందా? కార్లో
అవును బాగా వస్తుందా?
ఏడొస్తాడు?
రిసెప్షన్కి ఎందుకు వస్తాడు? నీ బుర్ర మళ్ళీ ఇంకెక్కడ పని చేస్తాడు?
శనివారం వచ్చేది.
కాదక్క మధు అయ్యప్ప ఉండడా? ఈ రోజు పొద్దున వచ్చినట్టు చూడు, అతను ఉండడా?
మే ఎందుకు మే కా- ఆటోలో పోవచ్చు కదా ఇక్కడికి.
బావ అట్లా కాదులే, ఊరికే జస్ట్ డ్రాప్ చేయడానికి పికప్ చేసుకోవడానికి.
ఏంది ఆటో నెంబర్ ఒకటి
కారు
రిస్క్ ఎందుకని చెప్పేది.
నువ్వు గమ్మున
ఆటోలో వెళ్ళిపోతాం ఇక్కడే కదా నడిచేది.
ఇదో వాడు ఆ తెలిసిన వాళ్ళ నెంబర్ ఇస్తాడు, మనం ఫోన్ చేసినప్పుడు రమ్మంటే
సరే వెళ్తారు ఆడే.
ఆ, కాల్ ఆ.
వస్తాడు. ఆటో ఇక్కడ ఇక్కడ దిగే మాది
మన ఊర్లో మనం
ఇక్కడ దిగేదాకా
ఏడగా రావాలి ఏడే ఎక్కాలి
భయం అంటే కాదు ఆడ మళ్ళీ పోగొట్టుకుంటే
ఇక్కడే ఎక్కాల
అంతే ఆడికి
ఏంది
పెళ్ళి మండపం నగలు ఏం చేస్తారు
రామంటే ఆడికి రావాలి అలా
ఏంది బాగుంది
పెళ్ళి మండపంలో ఎందుకు మార్చుకుంటాము?
చెప్తావు ఏంది డబ్బులు పెట్టి ఆడికి రామంటే
రిసెప్షన్కి వేసుకొని వెళ్తాము మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం కదా.
మార్చుకునేది కాదు ఆడ
అవును
తొమ్మిది గంటలు
లేకపోతే చీకట్లో రెడీ అయ్యి వస్తాము.
నైట్ రిసెప్షన్ అతను పెళ్ళి కూతురు కదా ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా.
ఆ, పెళ్ళి కూతురు పెళ్ళి కొడుకుని తీసుకొని వెళ్తాది ఇంటికి
ఇది గుడ్ ఐడియా.
అవును మేము రిసెప్షన్ అయిపోతే వచ్చేస్తాం
రిసెప్షన్ అవును రిసెప్షన్ అయిపోయినాక వచ్చేయచ్చు కదా
మేము మనం ఇంటికి వచ్చేస్తాము.
వచ్చేస్తాం
ఇంటికి వచ్చేస్తే తెల్లారితో బయలుదేరుతాం రెడీ అయ్యి.
పెళ్ళి కూతురు కానీ రిసెప్షన్ అయిపోయినాక ఇంటికి
ఇంకా నగలు అవసరం లేదు
అవును వచ్చేస్తాం
వచ్చేయచ్చు కదా
పెళ్ళికి రెడీ అవ్వమా?
పెళ్ళికి
పెళ్ళికి రెడీ అవుతా
రాకూడదా?
మళ్ళీ అప్పుడు నగలు వేస్తావా
మళ్ళీ పెళ్ళికి ఆ, పెళ్ళికే కదా అసలే నగలు వేసుకునేది.
ఆ, వేసుకోగల
ఒరే ఎందుకురా నగలు ఏడు వారాలు నగలు వేసుకునేదా ఒక్కొక్క రోజు ఒకటి వేయడానికి
మరి ఏడ పోగొట్టుకుంటారు కదా మళ్ళీ.
ఈ సామెత
మూడు
పోగొట్టుకునే వాళ్ళు
చెప్పి
ఎందుకు చేసుకోవాలా?
కొనుక్కోకూడదు కొనుక్కోకూడదు
అంత ధైర్యం లేనప్పుడు తీసుకో
పోతే మళ్ళీ తీసి అంతే.
పోగొట్టుకోవడం అనుకుంటే అసలు కొనుక్కోకుండా ఉండాలా
లేకపోతే సోదంతా చేస్తా ఉంటే ఎందుకు నగలు కొనుక్కుంది పెళ్ళిళ్ళు అప్పుడు కూడా వేసుకోకుండా.
ఒరే ఇంకొక విషయం చెప్పేదా భార్య వల్ల నీ స్టేటస్ తెలిసేది ఏంటంటే భార్య ఎన్ని నగలేసుకుంటే భర్త అంత సంపాదన పడని అర్థం మీ విలువ
మరే
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
పెరగడానికి మేమే కారణం అవునా
లాజిక్ బయ ఏ లాజిక్ బయటకు వచ్చింది దీంట్లో బయటికి
రోడ్డు కొండ వేసుకుంటా
ఆ? భర్త విలువ
భర్త ఏమి సంపాదించారు?
అలా ఉండు
కనుక్కోవాలంటే భార్య మాత్రమే చూపిస్తుంది
కరెక్ట్.
అమ్మాయి అమ్మాయి ఇల్లులమ్మా అమ్మాయి ఇల్లులమ్మా చూపించు అమ్మాయి
నువ్వు ఎన్ని ఇల్లులన్నా కట్టుకో ఎన్ని కార్లన్నా తీసుకో ఎన్ని స్థలాలన్నా ఉండు అవి నువ్వేం చూపించుకోలేవు నీ ఒంటి మీద ఉన్న చీరలు నగలే భర్త విలువలు చేసేది
అవును ఇప్పుడు గోల్డ్ బంగారు అన్ని వేసుకుంటున్నారు అప్పుడు ఏం చేయాలా అబ్బ, ఇత్తలు అంతా ఇంత జీగా వేసుకుంటున్నారు
ఏందే వాళ్ళు వేసుకునే వాళ్ళ గురించి నేను చెప్పట్లా భర్త విలువని పెంచేది ఎవరంటే భార్యే.
ఉ- కరెక్టే ఇప్పుడు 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 బంగారు అన్ని- ఇత్తలు అన్ని వేసుకోబోతుండేది వాళ్ళు బంగారు ఇత్తలు అని అడుగుతుంటారా
అమ్మా అది బంగారైనా రోల్డ్ గోల్డ్ అయినా పెంచేది అదే. నేను కూడా.
కాదు ఇప్పుడు ఒక పెద్ద హైఫై ఫ్యామిలీస్లో బంగారు మాత్రమే వేసుకుంటారు ఇంకేం వేసుకోరు.
ఆ. ఏమి లేదు ఇప్పుడు అంత అంత ఇత్తలవే
ఏలా ఐపీ ఫ్యామిలీలో కూడా బంగారులా అంతా ఇది.
వజ్రాల నగలే వేసుకుంటారు మా పెద్ద పెద్ద స్టార్ వాళ్ళ ఫ్యామిలీస్లో ఎవరు నగల్టు వేసుకోరు.
అట్టు దొప్ప వాళ్ళు దొద్దు అనుకో
మరి వాళ్ళ స్టేటస్ ఎలా తెలుసుకుంటారు అంటే వాళ్ళ సంపాదన అనేది భార్యను చూసే తెలుసుకుంటారు. అదనమాట భార్య విలువ ఏంటంటే భర్త స్టేటస్ని పెంచడం.
కాదు వదినా, మేము వాకింగ్కి వెళ్ళేటప్పుడు కుక్కలు ఎంట పడితే కర్ర వేసుకో కర్ర పట్టుకొని వచ్చింది.
వేసేస్తాను కదా కోతి పనులు కోతి పనులు చేసి వాడు నిద్రపోతారు కదా ఉన్నాడా నొప్పి బిడ్డలు అంటే ఏందిరా ఏడవమ్మా.
ఏమ్మా నీ కోడల్ని కొట్టుకుంటా తీసుకొస్తున్నావు ఏందని అడిగినాను.
ఒక ఆమె అడిగింది
ఒక ఆమె ఏమ్మా కోడలు రావట్లేదు కొట్టుకుంటా తీసుకున్నావు కర్ర ఎత్తుకున్నావు అంటే
ఆహా ఏమే ఏమి కోడలు కర్రెత్తుకుని వెనకాల పోతాండావా ఏమని
కొట్టుకు.
చెప్పింది మా తెలియదు.
అబ్బా ఆపుకో దింకదాన్ని బ్యాటరీ అయిపోతుంది.
నేనుండుకోనే.